Hello everyone, welcome back to our channel Sirivennela homeworld. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. నోము హడావుడిగా ఉన్నానని చెప్పాను కదా. ఇంట్లో అయితే చాలా హడావుడిగా ఉంది. ఒక పక్క షాపింగ్, ఒక పక్క పచ్చళ్ళు, ఆల్రెడీ వీడియోలో చెప్తూనే ఉన్నాను. ఇది ఈరోజు లేట్ చేయకుండా పెట్టుబడి చీరలు అంటే ఇంటికి వచ్చిన పెద్దవాళ్ళందరికీ చీరలు పెడదామని అనుకున్నాను. చిన్నవాళ్ళందరికీ గిఫ్ట్, అఫ్కోర్స్ పెద్దవాళ్ళకి చూస్తాను గిఫ్ట్స్ అని నేను ఇద్దరికీను, బట్ పెద్దవాళ్ళకి మాత్రం చీరలు పెట్టుకుందాము. ఎందుకంటే ఇలాంటి నోములు సంవత్సరంలో అంటే జీవితానికి ఒక్కటిసారి చేసుకునే నోములు కాబట్టి పెట్టుకునే శుభ్రంగా పెట్టుకోవాలి, చేసుకునే శుభ్రంగా చేసుకోవాలి అని చెప్పని దాని తగ్గట్టుగానే ఏర్పాట్లు చేసుకుంటున్నాను. సో పెద్దవాళ్ళకి చాలా మందికే చీరలు కొన్నాను. మా అమ్మగారు అయితే ఏదో మళ్ళీ ఫంక్షన్ చేస్తున్నట్టే ఉంది అన్నారు, కానీ ఇంకా ఆబ్వియస్లీ అందరికీ అని చీరలు కొన్నాను. సో మీకు ఇవాళ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. చీరలు అనేసరికి మంచిగా మనకి అందరికీ లేడీస్కి ఇష్టమైన సబ్జెక్టు. ఏమేం చీరలు కొన్నాము, ఎలా ఉన్నాయి అవి డిజైన్స్, రేట్లు ఎలా ఉన్నాయి అన్నీ మీకు షేర్ చేసుకుంటే అమ్మయ్య అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఏదున్నా మీకు అందరికీ షేర్ చేస్తూ ఉంటాను కదా. అమ్మవారికి కూడా చీర కొన్నాను. ఫస్ట్ అమ్మవారి చీరతో స్టార్ట్ చేస్తాను. కొంచెం హడావిడిగా మాట్లాడుతున్నట్టున్నాను, ఎందుకంటే టైము ఎండలకి హడావిడి హడావిడిగా ఉంది. ఫస్ట్ అమ్మవారికి వచ్చి బెనారస్ చీర రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో తీసుకున్నాను. సేమ్ గ్రీన్ ఇలా పళ్ళు వచ్చింది, బ్లౌజ్ అంతా ఇలా డిజైన్ వచ్చింది, సింపుల్ డిజైన్ కింద వచ్చింది. చీర కూడా చాలా బాగుంది, లైట్ వెయిట్, అస్సలు బరువు అనేది లేదు. అమ్మవారికి కట్టినా కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మంచి చీర రెడ్ గ్రీన్ కాంబినేషన్లో అయితే బాగుంటుందని చెప్పని అలా చూసాను అనమాట. రేపు గుళ్ళో మాకు దగ్గరలోనే ఉందనమాట ఆ పార్వతీదేవి గుడి. సో అమ్మవారికి చీర మనం ఏమైతే కొన్నామో అన్నీ అమ్మవారికి కూడా పెట్టాలట, అందుకని ఈ చీర అయితే బాగుంటుందని చెప్పని ఇది తీసుకున్నాను. బాగుందా? మీకు నచ్చిందా చీర? అన్నిటివి రేట్స్ కూడా చెప్పేస్తాను. ఇది 1275, 1275 ఇది అమ్మవారికి తీసుకున్న చీర. అంటే కట్టుకుంటే అమ్మవారు కూడా అందంగా చీరలో ఉండాలి అని అనిపించింది. సో ఇది ఫస్ట్ చీర, అమ్మవారికి తీసుకున్న చీర. నెక్స్ట్ వచ్చి ఆడపడుచు. ఇంటికి ఆడపడుచు కూడా చాలా ముఖ్యం కదా. సో అందుకని మా వదినికి మంగళగిరి పట్టులో తీసుకున్నాను. బ్లూ అండ్ పింక్ కాంబినేషన్లో తనకి బాగుంటుంది, లైట్ వెయిట్గాను ఉంది, మంచి బ్లూ అంటే మనకి రాయల్ బ్లూ అంటాను సార్, అలాగా ఈ పింక్ కూడాను మెజంతా పింక్, రాణి పింక్ కాదు మెజంతా పింక్. ఈ కాంబినేషన్ బాగుంది. చీరంతా అక్కడక్కడ బుట్ట వచ్చింది, మంచి షైనీగా కూడా ఉంది. ఇక్కడేమో వన్ సైడ్ ఏమో స్మాల్ బార్డర్ వచ్చింది, ఇటేమో బిగ్ బార్డర్ వచ్చింది. సో తనకు కూడా బాగుంటుంది వేసుకున్నా కూడా అని చెప్పని ఈ చీర సెలెక్ట్ చేశాను. సేమ్ పళ్ళు బ్లౌజ్ అంతా కూడా అదే. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చి ఇది బ్లౌజ్ పింక్. సో ఈ చీర కాస్ట్ వచ్చి 2800, మంగళగిరి పట్టు శారీ.
బాగుందా? మా ఆడపడుచు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. సో చూడాలి. నెక్స్ట్ అంటే పెద్దవాళ్ళందరికీ కొంచెం నేత చీరలు లాంటివి, హ్యాండ్లూమ్ నేత లాంటివి బాగుంటాయని చెప్పి నా టైప్ తీసుకున్నాను. సో ఒకటే చీరలు 10 ఉన్నాయి. కలర్స్ చూపిస్తాను, అప్పుడు మనం నేను తీసుకున్నానని చెప్పాను కదా, ఇంచుమించు అలాంటి మోడల్ ఇవి కూడాను. పైనంతా మంచి కుంకుమ కలర్కి గ్రీన్ బార్డర్ వచ్చింది, చిలక పచ్చ బార్డర్ అంటాం కదా అది. ఇందులో విత్ బ్లౌజ్ ఉంటుంది, రన్నింగ్ బ్లౌజ్ ఉన్నట్టు ఉంటుంది. ఇది ఒక కలరు. అసలు కలర్స్ అన్నీ ఎంత బాగున్నాయంటే, అంటే ఎప్పుడు అనుకుంటాను మనం ఇచ్చే చీర ఖచ్చితంగా వాళ్ళు కట్టుకోవాలి, నచ్చాలి వాళ్ళకి. నేనైతే ఎన్నిసార్లు ఆలోచిస్తాను, సో వాళ్ళు కూడా అంతే ఇష్టంగా నచ్చేటట్టుగా ఉండాలి, కట్టుకునే చీర బాగుండాలి అన్నట్టుగా సెలెక్ట్ చేస్తాను. సో ఇవన్నీ సింపుల్గా ఉంటే చిన్న అంచులు, అసలు బరువే లేదు చీర, హాయిగా ఉంది, కాటన్ మొత్తం సమ్మర్ కదా అని చెప్పని. ఇది రామానీలానికి మెజంతా కలర్లోనే ఉంది ఇది. ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు చూపించేది అయితే నా ఫేవరెట్ అని చెప్పొచ్చు, అంత బాగా నచ్చింది నాకు ఇది. ఇదైతే నా ఫేవరెట్ చీర అని చెప్పొచ్చు. మంచి రాణి పింక్కి రామానీలం బార్డర్ వచ్చింది. చీర అయితే అసలు చాలా అంటే చాలా బాగుంది. అంటే ఇలా మంచి కలర్ కాంబినేషన్ అనిపించింది. సో చూసారు కదా, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో నేను తీసుకున్నవి. అన్నీ పట్టుకోవాలి కదా. ఇంకొకటి వచ్చి చిలక పచ్చకి పింక్ బార్డర్, చిలక పచ్చకి పింక్ బార్డరు. ఇది కూడా చాలా బాగుంది. లైట్ వెయిటే శారీస్ అన్ని లైట్ వెయిటే. ఇంకా మిగతా కలర్స్ ఇవన్నీను, అంటే కొన్ని సేమ్ కలర్స్ తీసుకున్నాను. ఇది కూడా సేమ్ మళ్ళీ రామానీలానికి బ్లూ కలర్ వచ్చింది, ఎల్లో మిక్స్ తోటి వచ్చిన బ్లూ అనమాట. Same two sides same border. Next వచ్చి మంచి గ్రీన్, గ్రీన్కి మెజంతా పర్పుల్ అంటాం కదా, డార్క్ పర్పుల్ అలా వచ్చింది ఇది. ఇది కూడా బాగా నచ్చింది నాకు గ్రీన్ కలర్. ఫస్ట్ ఇవి ఎవరెవరికి పెట్టాలో అన్నది ఇంకా డిసైడ్ కాలేదు. సో అందరూ చుట్టాలందరూ వచ్చాక అప్పుడు ఆలోచించి నేమ్స్ రాసి ఎవరికి ఏ కలర్ బాగుంటుందో చూద్దామని చెప్పని. నెక్స్ట్ వచ్చి ఇదొకటి సేమ్ ఇందాక చూపించిన కాంబినేషన్లోనే టూ కలర్స్ తీసుకున్నాను, ఎందుకంటే ఎక్కువ కలర్స్ లేవు. సో నాకు ఎక్కువ శారీస్ కావాలి కాబట్టి రిపీటెడ్ అయ్యే కలర్స్. నెక్స్ట్ వచ్చి గ్రీన్కి 2 షేడ్స్ వచ్చాయి, మెజంతా అండ్ ఎల్లో. కింద కూడా ఎల్లో ఎక్కువ వచ్చింది. సో ఇది ఒక కలరు, సేమ్ గ్రీనే బట్ బార్డర్ మారింది. లాస్ట్ వచ్చి గ్రీన్కి రెడ్ సమ్ మెరూన్ షేడ్లో ఉన్నట్టుగా ఉంది, కుంకుమ రెడ్, డార్క్ కుంకుమ రెడ్లో అనిపించింది. సో ఇవి శారీస్ నేను తీసుకున్నవి 10. వీటి రేట్ వచ్చి 800 ఒక్కొక్కటి 800 పడింది. యాక్చువల్గా 900 ఉంది, డిస్కౌంట్లో 800కి ఇచ్చారు. సో టోటల్ శారీస్ అయితే అవి పెద్దవాళ్ళందరికీ పెడదామని అనుకున్న చీరలు ఇవి. నెక్స్ట్ ఇప్పుడు ఇంకొంచెం వేరే చుట్టాలు అనమాట, అంటే ఒక సైడ్ వాళ్ళందరికీ ఇవి తీసుకున్నాను, ఎందుకంటే అక్కడ అవైలబుల్ కలర్స్ అవే ఉన్నాయి, 10 శారీసే. సో కొంతమందికి కాటన్ శారీస్ కూడా తీసుకున్నాను, ఎవరికైనా ఇంకొంచెం మిడిల్ ఏజ్లో ఉన్న వాళ్ళకి ఏదైనా పెట్టడానికి బాగుంటాయని చెప్పని అవి కూడా చూపించేస్తా. ఇవి అంటే మంచి కాటన్ శారీస్, అంటే హాయిగా ఉన్నట్టు ఉంటాయి, అసలు బరువు అనేదే లేకుండా ఉంది. విత్ బ్లౌజ్ తోటే వచ్చాయి. ఇది మంచి పెసర గ్రీన్, రేర్ కలర్ కాంబినేషన్ అనిపించింది. దీని సేమ్ బ్లౌజ్ కూడా అలాగే వచ్చింది. ఇదొక కాటన్ శారీ, అందులోనే సేమ్ పింక్, మంచి రాణి పింక్ కాదు, బేబీ పింక్ కాదు, మధ్యలో పింక్ ఉంటే చూసారు అలాగే దానికి సేమ్ ఇక్కత్ స్టైల్లో మనకు వచ్చింది బార్డర్ అంతాను. శారీ అంతా సేమ్, 2 సైడ్స్ సేమే. ఇది మంచి కాటన్ మాత్రం బాగుంది, క్లాత్ అది కూడా చాలా బాగుంది. ఇవి ఒకటి తీసుకున్నాను. ఇందులోనే 3 కలర్స్ అనమాట. ఇదైతే మంచి బ్లూ, అసలు ఎంత బాగుందంటే బ్లూ, రామా బ్లూ అంటాం కదా అలా అనిపించింది. ఇష్టంగా కట్టుకోవాలి అని మనస్ఫూర్తిగా చేసిన షాపింగ్. నా చీర నేను హడావిడిగా చేసుకున్నాను, కానీ పెట్టే చీరలు మాత్రం అస్సలు హడావిడిగా చేయాలి. నచ్చకపోతే ఒక షాప్ వదిలేసి మళ్ళీ ఇంకొక షాప్కి వెళ్ళి మరీ తీసుకున్నాము. ఇది ఒక మంచి బ్లూ. ఒకసారి బ్లౌజ్ చూపించేస్తాను. ఇది లైన్స్ బ్లౌజ్ వచ్చింది, అన్నిటికీ సేమ్ అంతే. ఇది ఒకటి. అండ్ ఇంకొక శారీ తీసుకున్నాను అన్నట్టు. ఈ శారీస్, ఈ 3 కాటన్ శారీస్ వచ్చి ఇవి చెప్పలేదు కదా రేటు, 750. ఈ 3 శారీస్ వచ్చి 750 రూపీస్. ఇంకొకటి బాగుందని తీసుకున్నాను, ఇది కూడా మంచిగా భలే ఉంది. కొంచెం బిగ్ బార్డర్ వచ్చింది, ఇటు సైడ్ ఏమో స్మాల్ బార్డర్ వచ్చింది. అక్కడ అంత మంచి బ్లూ, అంటే ఒక రాయల్ బ్లూ అంటాను చూసారు కదా, అలా అనిపించింది, మంచి బ్లూ. ఇది వచ్చి 888. ఇది ఒక్కటే పీస్ ఉంది, ఇంకా వేరే ఉంటే కలర్స్ తీసుకుందాం అనుకున్నాను కానీ ఒకటే ఉంది ఇది. సరే ఏదో ఒక ఎవరో ఒకరిగా ఉంటుందిలే అని చెప్పని ఇది ఒకటి తీసుకున్నాను. దాంతోపాటు ఒక 2 శారీస్ ఆన్లైన్లో తెప్పించాను. ఓకేగా ఉన్నాయి కానీ క్వాలిటీ అంత సాటిస్ఫాక్షన్గా లేవు. ఇలా విత్ బ్లౌజ్ తోటే వచ్చాయి ఇవి. కలర్స్ బాగున్నాయి బట్ క్వాలిటీ అంత ఓకే ఓకేగా ఉంది. బ్లౌజ్ ఇది, దీనికి బ్లౌజ్ ఇది. ఇవి వచ్చి 460 460 రెండు శారీస్, రెండే తెప్పించాను చూద్దామని చెప్పని ఎలా ఉంటాయని చెప్పని. ఈ రెండు అయితే 460కి రెండు, 460 460 920కి రెండు వచ్చాయి. ఓకే ఇలా ఉన్నాయి, చూడాలి.
నెక్స్ట్ వచ్చి అమ్మ పుట్టింటి వాళ్ళు చీర పెడతారు కదా, అమ్మ పెట్టే చీర ఈసారి నేను అంటే పట్టు చీరలు ఉంటూనే ఉంటాయి కదా అని చెప్పని ఏదో వర్క్ శారీ. యాక్చువల్గా ఇది బొమ్మకి మనకి కట్టిందనమాట. మా వారు చూస్తూ చూస్తూ వెళ్తూ ఈ చీర నీకు చాలా బాగుంటుందని చెప్పని నాకు చెప్పారు 2-3 సార్లు. ఎప్పుడు పట్టు చీరలు తీసుకుంటావు, లేకపోతే ఏదో హెవీగా ఉన్నవి తీసుకుంటావు కదా, ఫ్యాన్సీ శారీస్ తీసుకో, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు కట్టుకుంటావు అని చెప్పని మ్యానిక్యూన్ కట్టింది తీసి నాకు ఇప్పించారు. నాకు కూడా అనిపించింది సరే ఇప్పుడే కదా కట్టుకునేది, మళ్ళీ మళ్ళీ మొన్న పట్టు చీర అంతా సాటిస్ఫాక్షన్గా అనిపించలేదు కదా అని చెప్పని ఇది తీసుకున్నాను. మొత్తం కిందంతా చాలా మంచి వర్క్ వచ్చింది, ఇలా స్టోన్ వర్క్ మొత్తం అదే మంచిగా స్టోన్స్ పూసలు ఏవో చాలా చమ్కీ వర్క్ బాగా వచ్చింది. నేను ఇలాంటి టైప్ సారీ ఎక్కువ తీసుకున్నట్టు లేదు కానీ ఎందుకనో ఇది మా వారి సెలక్షన్ కదా అని చెప్పని తీసుకున్నాను. నాకు కూడా నచ్చింది. ఇంటికి వచ్చాక అంటే డార్క్ పర్పుల్, ఒక వైన్ కలర్ అంటామో మనం ఏమంటామో నాకే తెలియట్లేదు. సో అది 2 సైడ్స్ సేమ్ వచ్చింది. ఇది ముట్టుకుంటే జారిపోతుంది చీరంతాను. 2 సైడ్స్ సేమే వచ్చింది. ఇప్పుడు కాకపోయినా ఎప్పుడైనా కట్టుకుంటాను. అమ్మ నీకు నచ్చింది కొనుక్కో డబ్బులు ఇస్తానంటే సరే తీసుకున్నాను. ఈ శారీ వచ్చి కొంచెం ఎక్కువ పెట్టాను కానీ ఇంకా మా వారికి నచ్చింది కదా అని చెప్పి తీసుకున్నాను. 4855, 4855. సరే వర్త్ ఉంటుందిలే అని చెప్పి తీసుకున్నాను. నాకు ఈ కలర్ లేదు, ఎప్పుడు ఉన్న కలర్సే కొనుక్కుంటాను కదా అని చెప్పి ఈసారి ఈ చీర తీసుకున్నాను. నా చీరలో ఉందో బాగా చెప్పాలి, మీరు కరెక్ట్గా చెప్పాలి బాగుందా లేదా అనేది. మిగతా అన్ని అందరికీ పెట్టేస్తాను కాబట్టి ఆబ్వియస్లీ అవి ఎలాగో బాగుంటాయి. అసలు చూడలేదు, సెలక్షన్ కూడా లేదు, జస్ట్ బొమ్మకున్న చీర నచ్చి తీసేసుకున్నాను అంతే. వస్తూ వస్తూ ఉంటే బిల్లింగ్కి వస్తూ ఉంటే ఇంకా అసలు లోపల ఇంకా ఎన్ని వర్క్ చీరలు ఉన్నాయి, అసలు రేట్ అంతా ఏమీ చూడలేదు. ఇది నచ్చింది తీసుకున్నాను, వచ్చేసాను అంతే. మళ్ళీ ఎప్పుడో కట్టుకున్నప్పుడు మీకు షేర్ చేస్తాను. ఇప్పటివరకు ఒక బ్యాచ్ అయ్యారు. ఇప్పుడు మా ఆడపడుచుల దగ్గరికి వస్తాం. అంటే కజిన్స్ ఆడపడుచులు ఇంకా కొంతమంది ఉన్నారు మాకు, మా అక్క, మా తోటికోడలు, ఇంకా కొంతమంది ఆడపడుచులు, వాళ్ళకి తీసిన శారీస్ ఉన్నాయి. సో ఇవి వాళ్ళకి తీసినవి. ఇవి ఇప్పుడు కలంకారీ బోర్డర్స్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయట, చాలా అందరూ బాగా కొంటున్నారు అని చెప్పి చెప్పారు. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్. లైట్ వెయిట్, చాలా బాగున్నాయి. చిన్ని బోర్డర్ కింద మొత్తం కలంకారీ. ఇది డార్క్ గ్రీన్కి మెరూన్ కాంబినేషన్లో వచ్చినట్టుంది.
కొన్ని కొన్ని ఏమో ఇలా ప్లెయిన్గా వచ్చాయి శారీ అంతాను, కొన్ని ఏమో కొంచెం డిజైన్గా వచ్చాయి. ఇది చూడండి, అక్కడక్కడ మొత్తం డిజైన్ కింద ఉంది. సేమ్ ఇది కూడా అంతే, కింద చిన్న బోర్డరు, బ్యాక్ సైడ్ అంతా ఇది. అక్కడక్కడ బూటీస్ కూడా వచ్చేది, ఎందుకంటే ఒక చిన్న చిన్న ఏదో కొమ్మల్లాగా వచ్చినట్టు వచ్చాయి. ఇది గచ్చకాయ రంగు అంటే చూసారు కదా మనం, అలా ఉంటుంది, కొంచెం డీసెంట్ కలరు. ఇది వచ్చి ఇటుక రంగు అంటాం కదా మనం ఇంచుమించుగా, అలా అనిపించింది. దానికి రామా గ్రీన్ సమ్ గ్రీన్ మిక్స్లా అనిపించింది. బిగ్ బార్డర్, ఇటు పక్క స్మాల్ బార్డర్, అక్కడక్కడ సేమ్ చిన్న చిన్న డిజైన్ వచ్చింది శారీ అంతాను. ఇది ఒకటి. నెక్స్ట్ మంచి మస్టర్డ్ ఎల్లో, మస్టర్డ్ ఎల్లోకి కిందంతా ఇలా ఏదో చెట్లు కొమ్మలు, ఆడవాళ్ళు డ్యాన్స్ చేస్తున్నట్టు ఏదో చాలా సీక్వెన్స్ మొత్తం బోర్డు ఉంది దీంట్లోనూ. సేమ్ బార్డర్, చిన్న బార్డరు, బ్యాక్ సైడ్ చిన్నది, అదే ఫ్రంట్ సైడ్ పెద్దది, బ్యాక్ సైడ్ చిన్నది. చీర అంతా కూడా ఇలా డిజైన్ వచ్చింది, ఏదో ఇంటూ షేప్లో వచ్చినట్టుగా వచ్చింది. ఇది మాత్రం మంచి ఎల్లో బాగుంది, చాలా బాగుంది కలర్ కూడా. లాస్ట్ వచ్చి పెసర గ్రీన్, సమ్ రేర్ కలర్ ఇది కూడాను. ఎప్పుడు ఉండే కలర్సే కాకుండా రేర్ కలర్స్ అయితే బాగుంటాయి కదా అని. ఇది కూడా ఇందాక ఫస్ట్ శారీకి వచ్చేది, ఇది కూడా టూ సైడ్స్ కొంచెం బిగ్ బార్డర్ కింద వచ్చింది. మెరూన్ రెడ్ అనుకుందాం, మెరూన్ రెడ్ పెసర గ్రీన్కి ఇలా. ఈ శారీస్ వచ్చి 1385, ఒకటి మాత్రం 1400 ఉంది, మిగతా అన్ని 1385కి వచ్చాయి. సో ఇంటి ఆడపడుచులు కదా అంటే 1385 అంటే 1400 అనుకుందాం, ఆ రేంజ్కి వచ్చిన చీరలు. సో ఇక్కడ వరకు ఒక రకం చీరలు అయిపోయాయి, మ్యాక్సిమం అన్ని చీరలు అయిపోయాయి. ఇంకా ఒక రెండు మాత్రం మా మ్యూజిక్ మేడం ఇద్దరికి తీసుకున్నాను, ఇద్దరు వస్తారు కాబట్టి ఇద్దరు గురువులకి కూడా చీర పెడదామని చెప్పని తీసుకున్నాను, అవి కూడా చూపిస్తాను. ఇవి మా మ్యూజిక్ మేడమ్స్ ఇద్దరికి తీసుకున్న చీరలు. ఇది కూడా సింపుల్ డిజైన్ వచ్చింది, అంటే మనం చక్కగా ఏదైనా సింపుల్గా కట్టుకోవడానికి బాగుంటుంది. ఒకటేమో మెరూన్లే కానీ చూసారు రెండు రెండు షేడ్స్లో ఉన్నాయి, దగ్గర దగ్గర కలర్సే కానీ డిఫరెన్స్ ఉంది. బార్డర్ కూడా అంతే, ఇదొక టైపు బ్లూ వచ్చింది, ఇదొక టైపు బ్లూ వచ్చింది. సేమ్ కలర్స్ ఇద్దరికి సేమ్ డిజైన్ సేమ్. ఇవి వచ్చి లైట్ వెయిట్, హ్యాపీగా కట్టుకోవచ్చు. 775, 775, 775, 2 అంతే. సో 2 శారీస్. అండ్ నెక్స్ట్ వచ్చి బ్లౌజ్ పీసెస్ తీసుకున్నాను.
ఇలా గౌరీ 1 మీటర్ ప్యూర్ కాటను, మళ్ళీ ఇందులో ఇంకా ఏం మిక్సింగ్ లేదు. 2x2లో గౌరీట. హోల్సేల్గా అంటే హోల్సేల్గా తీసుకున్నాను కాబట్టి ఒక 50 ప్లస్ 25. ఇలా ఆల్రెడీ శారీస్లో ఉన్న వాటికేమో ఇంకా మళ్ళీ బ్లౌజ్ అంటూ యాక్చువల్గా విడిగా ఉన్న బ్లౌజులు ఉన్నాయి కదా, వాటికి అలా పెట్టేయచ్చు, ఇవైనా యూజ్ అవుతాయని చెప్పని. ఇవి వచ్చి 75 పీసెస్ నాకు 4500కి వచ్చాయి. ఎంత పడిందో ఏమో ముక్క తెలియదు కానీ ఇది 50, అది 25, 4500 మొత్తం బ్లౌజ్ పీసెస్. అమ్మ చీర ఒకటి కూడా తీసుకున్నాను అన్నట్టు, అమ్మది టైలర్కి ఇచ్చాను, ఫోటో పెడతాను మీకు ప్రస్తుతానికి.
ఇది అమ్మకు కొన్న చీర. అమ్మ వెంటనే ఏదో వేరే ఫంక్షన్ అనమాట, బ్లౌజ్ కుట్టించేసుకుంటాను ఇక్కడ నీ దగ్గర కదా వెంటనే ఇచ్చేస్తుందని చెప్పంటే మా పక్కన అమ్మాయి కుడుతుందంటే తనకి ఇచ్చాను అనమాట. హ్యాండ్లూమ్ శారీ అంటే అమ్మ వాళ్ళు ఏంటంటే బరువుగా ఉన్న చీరలు ఏం కట్టుకోలేరు కదా, నేత చీర కాటన్ అంటే మంచి నేత చీరలా ఉంటుందని చెప్పని ఆ కలర్ తీసుకున్నాను. అప్పుడు నేను కూడా ఈ చీర తీసుకున్నామట. ఏదో బ్లాక్ చూస్తే చూసారా మనసు ఆగదన్నట్టుగా ఈ చీర చూసిన వెంటనే అప్పుడు నచ్చింది. కానీ మీకు వీడియోలో చూపించలేదు, నలుపు కదా ఎందుకు తిడతారని చెప్పని. బట్ బ్లౌజ్ కుట్టించాక చూపిస్తున్నా.
అమ్మ కూడా మంచి చీర తీసుకున్నాను అనమాట, హ్యాండ్లూమ్ చీర. సో అది కూడా చాలా బాగుంది, మా శ్రావణి సెలెక్ట్ చేసింది యాక్చువల్గా అది. ఏంటో ఎండకి టెన్షన్గాను చెమటలు పడుతున్నట్టుగా ఫ్యాన్ వేసుకోకుండా మాట్లాడాలి కదా, హడావిడి హడావిడిగా ఉందనమాట. అందుకని ఏదో హడావిడిగా చెప్పేసినట్టుగా ఉంది వీడియో కూడా నాకు. I hope మీ అందరికీ శారీస్ నచ్చాయని అనుకుంటున్నాను. ఏం నచ్చాయి ఏంటని నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్ తెలియజేయండి. అన్నీ మీకు మొత్తం శారీస్ అండ్ డీటెయిల్స్ ఇచ్చేసాను కాబట్టి నెక్స్ట్ ఏం గిఫ్ట్స్ కొంటున్నాను, ఏమి పంచి పెడుతున్నాను అన్నది మీకు వీడియోలో నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అంతవరకు ఒకవేళ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.